మేము అక్కడ నిన్న ఏం జరిగింది, చిన్న విషయం, అది పెద్ద కాదు వాస్తవంగా.
ఆసిఫాబాద్ ఎమ్మెల్యే కోవలక్ష్మి జిల్లా అదనపు కలెక్టర్ను అధికారిగా వ్యవహరించాలని, కాంగ్రెస్ కార్యకర్తల్లా కాకుండా నియోజకవర్గ అభివృద్ధికి నిధులు తీసుకురావాలని కాంగ్రెస్ నేత శ్యామ్నాయక్కు శుక్రవారం సూచించారు.
అక్కడ ఏం మాట్లాడుతున్నాడు జేసీ గారు? ఇక్కడ కొత్త కార్డు రేషన్ కార్డ్స్ ఎన్ని వచ్చాయి, రేషన్ కార్డు కొత్త ఎన్ని వచ్చాయి, డివైడ్ చేసినా ఎన్ని ఇస్తున్నారు, అవి చెప్పుకోవాలి అంతే తప్ప. కానీ గతం నుంచి కూడా 11 సంవత్సరాల నుంచి మరి రేషన్ కార్డు ఇవ్వలేదు. గతంలో దొడ్డు బియ్యం ఇచ్చారు, ఇప్పుడు సన్నం బియ్యం ఇస్తున్నారు. ఒక అధికారి కాంగ్రెస్ కార్యకర్త నానే ఆయన జేసీ గారు. ఖబర్దార్ బిడ్డ, అధికారులు కూడా చెప్తున్నాం మేము ఇవాళ, మీరు మీ డ్యూటీలు మీరు చేసుకోండి, మీ డ్యూటీలు మీరు చేసుకుంటే మేము సపోర్ట్ గా ఉంటాం బీఆర్ఎస్ పార్టీ తరఫున, లేకపోతే మీ భరతం పడతాం. ఇవాళ ప్రభుత్వం ఉందని మీరు రెచ్చిపోకండి, ప్రభుత్వం ఉందని రెచ్చిపోకండి. మేము చెప్తున్నాం, ఇవాళ గతం గురించి మీరు మాట్లాడే అవసరం లేదు. ఈ రోజు ప్రభుత్వం ఏం చేస్తుంది, ఏం వేస్తుంది మాత్రమే చెప్పండి. కానీ గతం గురించి తవ్వే మీకు అవసరం, మీకేం అవసరం? మీరు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలా మీరు మాట్లాడడానికి? అంటే అది మేము దాన్ని ఖండించవద్దా? దాన్ని అధికారులను భయపెట్టిస్తుంది కోవలక్ష్మి అంటాడు. కోవలక్ష్మి నిన్న అక్కడ ఎమ్మెల్యేగా నేను బయట వెళ్తా ఉంటే, బయట వెళ్ళిన తర్వాత సిగ్గులేదా ఎమ్మెల్యేకి, ఎమ్మెల్యేకి సిగ్గులేదా అంటున్నాడు ఒక ఆదివాసీ మహిళను పట్టుకొని.